అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మా అత్తమ్మ దగ్గరికి వెళ్దాము. అత్తమ్మ వాళ్ళ టిఫిన్ హోటల్ ఈవినింగ్ ఇది. అడిగి కనుక్కుందాం ఏమేం చేస్తుందో. ఏం చేస్తున్నావు అత్తమ్మ?
శనగపిండి బజ్జీలకి కలుపుతున్నా.
ఏం వేస్తావు దాంట్లో మళ్ళీ తర్వాత? అదే మిరపకాయలు.
వామేసి.
ఒక్క వాము ఒకటేనా?
ఉప్పు, వాము మిక్సీలో బట్టి బజ్జీకాయలు వేస్తా. వేసి తిని వాము బజ్జీలు ఉన్నాయి, తింటే వదిలిపెట్టరు.
ఏదైనా చిన్న దాంట్లో కలుపుతున్నా సరిపోద్దా? నీళ్ళు పోయాలి ఇంకా?
కొద్దిగా పోస్తా.
పచ్చళ్ళు?
టమాటా పచ్చడి, బొంబాయి చట్నీ, కారపొడి.
బూర్లు వేస్తావా?
మిరపకాయ వేసి.
మిరపకాయ.
దీంట్లో పెట్టి చూపిస్తా. దాన్ని ఆన్ అయిపోయింది. వేయాలా?
వెయ్యి.
నూనె కాగిందా? వచ్చేస్తుంది.
యూపీఐకి ట్రాన్సాక్షన్స్ ఏవి అందుబాటులో లేవు.
వేడిగా చూడు, ఆయిల్.
పెట్టుకోది అంటే తిని చూడు. ఆహా, ఫోటో కాదు. అంటే తిని చెప్పు ఎలా ఉందో. వెనక్కి వెళ్ళి కొంచెం వెనక్కి వెళ్ళవే.
టైం అయింది, వెళ్ళు, ఒకటయింది.
కొంచెం పెట్టు. బాగుందా? కాలిపోతుంది కదా.
తొందరగా అందుకో,
ఉమ్.
గబగబా వచ్చేయి.
ఉమ్.
అవి జిరాక్స్ ఏమో తీసిరా, ఇచ్చిరా పో.
ఆపదు.
మళ్ళీ వేస్తా ఇవి.
ఆ పిండిలో మళ్ళీ ఆ పిండి పక్కన పెట్టేసా. మళ్ళీ పిండి కలుపుతావా?
ఆ పిండి చాలు, తగ్గించాయి.
ఇవి మళ్ళీ నూనెలో వేయాలా? ఏ
ఎక్కువ పడతాయి, బాగా కాలుతుందని.
ఉల్లిపాయలు కూడా వేస్తావా అత్తమ్మ? మామూలేనా?
5 రూపాయలకి ఏం వస్తాయి? ఇక్కడేమో 5, 10 రూపాయలకి కొనరు.
మంట రాదు అత్తమ్మ పచ్చిమిరపకాయలు వామేస్తే.
ఒక్కొక్కటి వచ్చిద్ది, ఒక్కొక్కటి రాదు. కడుపులో మనం చూసామా? తిన్నాక తెలిసిద్ది అంది.
ఇప్పుడు ఏమేస్తావు? ఇప్పుడు ఏమేస్తావు?
బజ్జీలు ఇంకో వేయద్దు. అవి వేసినాక గారేస్తా.
ఇప్పుడే వేసేస్తావు? చల్లగా అవుదా మళ్ళీ బజ్జీలు?
పట్టుకెళ్ళిపోతాగా అమ్మడానికి.
ఆ.
ఎందుకంటే శనగపిండి ఆపేదాన్ని కానీ ఎర్రగా అయిపోయింది.
ఇంకా మధ్యాహ్నం 1 అయింది కదా, షాప్ క్లోజ్ చేసేస్తున్నాము. అత్తమేమో షాప్ ఇప్పుడు ఓపెన్ చేసుకుంది, మేమేమో షాప్ ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం. అంటే కాసేపు తిని పడుకొని ఈవినింగ్ 4కి అలా షాప్ తీస్తాం అన్నమాట. ఏం కావాలి? జెరాక్స్కి వచ్చారు, షాప్ క్లోజ్ చేసేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు వేయాలి, మళ్ళీ చెయ్యాలి. అది పేపర్ కదలాలి కదా పైన. కొట్టు మూసేస్తుంటే వస్తున్నారు అందరూ మూసేసే టైంకి. ఇచ్చే డబ్బులు ఇచ్చేసింది.
ఏంటిది?
కూర్చోండి.
ఏం వేసుకుంటావు? నేను బజ్జీ తిన్నా.
బజ్జీలేవా?
బొండలు వేస్తే చాలు, బజ్జీ తిన్నా చాలు చాలు. నువ్వేం తీసుకున్నావు?
బజ్జీ ఒకటి,
వాళ్ళది బజ్జీ తింటావా?
చాలా వేసినాక.
అత్తమ్మ, టిఫిన్ కొట్టు పేరేంది చెప్పత్తమ్మ? టిఫిన్ కొట్టు పేరేంది?
రాములు.
గార్లా?
రెండు గారెలు వేసుకో చాలు.
తీసుకొని సోడాలు అన్నీ
ఆడ ఉట్టి సోడాలు ఏం చేస్తావు? ఒక కేసు పెట్టుకో.
కేసులు పెట్టుకొని లైన్గా అరేంజ్ నిమ్మకాయ సోడా అన్నీ పెడదాం.
ఒక కేసు ఒకటిను రైస్ పెట్టేసుకొని
దాని మధ్యలో అటు పక్క చివర గొడుగు పెడదామని ఉంది నాకు. రెండు కుర్చీలు పెట్టేసి స్టూళ్ళు పెట్టేసి
ఎక్కువ మంది వస్తారు.
కూర్చోడానికా?
కూర్చున్నా నైస్ కోసం.
ఆజీ విజయవాడలో దొరుకుతాయి మా 1500 నుంచి 2000 దాకా ఉంది అది గొడుగు పెద్దది.
700కు వచ్చిందని అన్నారు.
ఎవడు
ఆ గొడుగులు విజయవాడలోనే దొరుకుతాయి, ఇంకెక్కడ దొరకదు
ఇక్కడ ఎక్కడ
ఇక్కడ ఎక్కడ కూడా ఉన్నాయి
ఇక్కడ.
లేవు, ఏడ ఉన్నాయి?
అడగాలి.
ఉంటాయి. ఆడ అయితే బాగుంది.
అది చేసుకుంటే మధ్యాహ్నం కట్టి
11 గంటలు 12 గంటల నుంచి ఉండాలి ఆడ. 10 గంటల నుంచే ఉండొచ్చు. మీ నాన్న ఉంటాడు 10 గంటల దాకా ఇక్కడ బండి మీద.
30 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
వస్తున్నా.
పైనుంచి యాంగిల్.
కట్టేనా? ఏమో చెప్పలేమంటున్నావుగా.
ఏమో అటు పక్కే
ఏమన్నా బిల్లు చూసుకుని
ఉన్నాడు ఇంకా. ఏంటి
అటు చూపించు నాన్న.
కనబడట్లా. ఏం సైకిల్ చేస్తుంది?
అయినాక అవి సడేసేసుకుని వెళ్ళామని తీసుకురావాలి. కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి, ఈడ ఉండాలి మీరు.
రోడ్డు మీద భలే ఉంటది. రోడ్డు మీద కట్టుకో.
ముందు వెళ్ళి రా. రావాలా?
నాలుగు చాలులే చాలులే.
ఇంట్లోకి వెళ్ళి అమ్మ
దారం చుట్టూ.
ఇంతలా వచ్చాడు అని అర్థం.
చూసుకుంటే ఏం చేద్దాం నువ్వు?
చెప్పండి ఏంటి సంగతులు? బోండాలు కొట్టు బాగా పెట్టారు మీరు.
పునుగు బోండా బజ్జీ,
<laughs> మళ్ళీ చెప్పండి.
పునుగు బోండా బజ్జీ,
<laughs>
పునుగు బోండా బజ్జీ.
కానీ ఈ రోడ్డు మీద హైవే మీద బాగుంటుంది కదండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంకా పక్కన అత్తమ్మ మళ్ళీ సోడాలు కూడా పెట్టుకుంటుంది. మాకు అంటే ఏంటంటే సోడా మిషన్, అది ఇంకా సోడా మిషన్ సోడా తయారు చేస్తే చూపిద్దాం. సోడా మిషన్ ఉంది ఇక్కడ పెట్టిద్ది. ఇంకా ఎండాకాలం వస్తే సోడాలు ఇక్కడ పెడతారు పక్కన. ఇంకా మెయిన్ రోడ్డు. ఇదిగోండి మా షాప్, అది మా షాపు, అది మా ఇల్లు. అత్తమ్మ లోపలికి వెళ్ళింది, వెయిటింగ్. కొట్టుకాడ ఎవరు లేదని కూర్చున్నాం. చూసారా?
టిఫిన్ హోటల్, చిన్ని హోటల్, టిఫిన్ హోటల్. ఎవరైనా రావాలనుకుంటే ప్లీజ్ బాపట్లలో ఉన్న ఈ ట్యాంక్ దగ్గరికి వచ్చేయండి టిఫిన్‌కి. <laughs> అడ్రస్ చెప్పు.
ఎక్కడున్నా సరే బాపట్ల నుంచి చీరాల వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్లో ఆగండి.
ఎక్కడైనా ఎవరైనా గుర్తుపట్టాలంటే మాత్రం బాపట్ల నుంచి చీరాల వెళ్ళే దారిలో మెయిన్ దారిలో ఒకే ఒక్క రోడ్లో ఈ ట్యాంక్ ఉంటది. అక్కడికి వచ్చేసేయండి. ఎవరన్నా మాట్లాడాలనుకుంటే, రావాలనుకుంటే మెయిన్ రోడ్డు బాపట్ల నుంచి చీరాలకి మెయిన్ రోడ్డు ఒకే ఒక్క రోడ్డు ఉంటది. ఈ రోడ్లోని ఈ ట్యాంక్ తెలిసిపోయిద్ది. ఈ షాప్ తెలిసిపోయిద్ది మీకు. మా ఇల్లు కూడా తెలిసిపోయిద్దన్నమాట. సరే ఓకేనండి. Bye.
Okay, bye
Thank you so much. ఇంతవరకు మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పు.
బాయ్.